భూమికి సమీప గ్రహం బుధగ్రహంలో వజ్రాలు ఉండే అవకాశం ఉందని చైనా, బెల్జియం శాస్త్రవేత్తలు జరిపిన అధ్యయనంలో వెల్లడి అయింది. సౌర వ్యవస్థలో మెర్క్యూరీ మొదటి గ్రహం, మూడవది భూమి దగ్గరగా ఉంటుంది. ఈ నేపథ్యంలో చైనా, బెల్జియం శాస్త్రవేత్తలు మెర్క్యూరీపై వజ్రాలపై అధ్యయనం నిర్వహించారు. దీనికి సంబంధించిన నివేదిక నేచర్ కమ్యూనికేషన్ అనే సైంటిఫిక్ జర్నల్లో ప్రచురించబడింది. ఈ నివేదిక ప్రకారం మెర్క్యూరీ ఉపరితలంపై కార్బన్, సిలికా, ఇనుము మిశ్రమం ఉన్నట్లు కనుగొనబడింది. వాటి కింద వజ్రాల పొరలు ఉండే అవకాశం ఉందని అధ్యయనం వెల్లడించింది. ఇది తొమ్మిది మైళ్ళ మందంతో కనిపిస్తుంది. విపరీతమైన ఉష్ణోగ్రత, పీడనం కారణంగా భూమి ఉపరితలం మీద ఉన్న కార్బన్ డైమండ్ గ్రైనల్గా మారే అవకాశం ఉంది. ఈ గ్రహం సూర్యుడికి చాలా దగ్గరగా ఉండడం వల్ల దానిలోని కార్బన్, సిలికా, డైమండ్ మొదలైనవి కరిగిన స్థితిలో ఉండే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు అంటూ ఉన్నారు. వజ్రాలు పుష్కలంగా బుధగ్రహంలో ఉంటే దానిని వెతుక్కుంటూ అక్కడికి వెళ్లే అవకాశం ఉంది. కానీ అయితే అక్కడ వజ్రాల్ని అంత తేలిగ్గా తవ్వడం సాధ్యం కాదు. కానీ ఇది మెర్క్యూరీ అయస్కాంత క్షేత్రం లేదా భౌగోళిక నిర్మాణాల గురించి తెలుసుకోవడానికి సహాయపడుతుంది. నాసా మెసెంజర్ అంతరిక్ష నౌక మొదటిసారిగా మెర్క్యూరీని సందర్శించింది. ఇందులో లభించిన సమాచారాన్ని శాస్త్రవేత్తలు తమ పరిశోధనలకు వినియోగించడం గమనార్హం.